వ్యూయర్స్, నమస్తే. నేను విజయచంద్రిక, ABN breakfast న్యూస్కి స్వాగతం. పతనం, ఒక వ్యక్తి పతనం అయిపోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నాం, ఏం ప్రవర్తిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనే స్పృహ ఉండదు ఒక్కోసారి. అది పతనం అంచునున్న వాళ్ళైనా సరే కొంచెం కోలుకోవచ్చు, కానీ పూర్తిగా పతనం అయిపోయిన వాళ్ళు మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళకి తెలియదు. కానీ చూసే వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి ఇంకింతకు మించి పతనం అవడానికి ఏమైనా ఉంటుందా అని అనిపిస్తుంది. ప్రస్తుతం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన మాట్లాడుతున్న తీరు, విధానం పతనానికే పరాకాష్ఠగా ఉంది. అసలు అయోమయం జగన్ వాదంలాగా ఉంది. ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి ఉంది. అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఆయనకి సంబంధించిన ఆయన విషయాలే ఆయన చెప్పేస్తారు, ఆయనే ఖండించేసుకుంటూ ఉంటారు. ఎవరేం పెద్ద ఖండించక్కర్లేదు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన అంశాలన్నీ కూడా గతంలో ఆయన చెప్పిన దానికి పూర్తి భిన్నంగా ఆయన చెప్పినవే ఆయనకు ఆయనే ఖండించేసుకున్న పరిస్థితి. అందుకే అంటున్నారు అయోమయం జగన్నాథం అంటారు కదా, అలా కాకుండా అయోమయం జగన్ వాదం అని చెప్పి కొత్తగా అందరూ మాట్లాడుతున్న పరిస్థితి. అసలు బడ్జెట్ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. బడ్జెట్ ప్రవేశపెట్టిన వారం రోజుల తర్వాత శుభ్రంగా బెంగళూరు అన్ని తిరిగి వచ్చేసిన తర్వాత తాపీగా ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడు చెప్పేటువంటి పాచిపోయిన పలావ్ బిర్యానీ కథలు ఆయన స్టైల్లో ఆయన చెప్పేశారు. అవన్నీ కూడా విన్న వాళ్ళకి ఇందులో కొత్త ఏముంది, అంతా మళ్ళీ రొటీన్గా అదే చెప్పారు కదా అన్నారు. అలాగే సొంతంగా పెట్టిన ప్రెస్ మీట్కి, అసెంబ్లీలో జరిగే వాదనలకి, అసెంబ్లీలో జరిగేటువంటి చర్చోపచర్చలకి లింకులు పెట్టేశారు. చూస్తున్న వాళ్ళ మరి ఇదేదో అక్కడే తీసుకెళ్ళి మాట్లాడచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి ఆయన మాట్లాడే వాదనలో లేకపోతే ఆయన మాట్లాడే చర్చలో కూడా సబబుగా అనిపిస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో టైం ఇస్తారు కదా, ఇంత టైం వేస్ట్ చేసే బదులు అక్కడికే వెళ్ళొచ్చు కదా అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుకున్నటువంటి చర్చ. మళ్ళీ అసలు ఆ ప్రెస్ మీట్ ఎలా ఉంటుందంటే ఆయనకు కావాల్సినటువంటి టీవీల వాళ్ళనో రిపోర్టర్ వాళ్ళనో వాళ్ళందరినీ పిలిచేసుకుని చక్కగా ఎంత టైం మాట్లాడానబ్బా అంటూ అందులోనే వింత ప్రశ్నలు, మరి ఈ టైం అక్కడ ఇవ్వరులే అని చెప్పి ఆయనే చెప్పేసుకోవడం. అసలు చూస్తున్న వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారు, అసలు ఒక మాజీ సీఎంగా రాష్ట్రానికి వ్యవహరించినటువంటి వ్యక్తి ఇలాగైనా మాట్లాడటం, ఇదేనా పద్ధతి అనేది ఒక చర్చ. అసలు ఆ అయోమయం ఏంటి, ఆ వితండవాదం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, సొంత ప్రెస్ మీట్కిను అక్కడ పోలికలేంటి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, ఆయన ఎప్పుడు నోరు తెరిస్తే దేవుడు ప్రజలు దేవుడు ప్రజలు అంటారు కదా. మరి నిన్న అసెంబ్లీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా అదే దేవుడు అదే ప్రజలు స్టైల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి రాసినటువంటి లేఖని కూడా బయటకు ఉంచారు. ఆ లేఖలో కూడా 2024 జూన్ 24న రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి అభియోగాలు, ప్రేలాపనలు, బెదిరింపులు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా సభ దృష్టికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారు. అలాగే 16వ శాసనసభ సభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అనేక విషయాలను కూడా ప్రస్తావిస్తూ అనర్హత చట్టం 1953లో 12B section ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరదని, అలాగే వివిధ శాసనసభల్లో పార్లమెంట్లో ఎటువంటి పద్ధతి ఫాలో అవుతున్నారో కూడా అవన్నీ కూడా సభ ముందుంచారు. అలాగే 1972 నుంచి 77 వరకు, అలాగే 94 నుంచి 99 వరకు అసెంబ్లీలో అప్పుడున్నటి పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి పార్టీలకు ప్రతిపక్ష హోదా ఎలా రాలేదో సంఖ్యాపరంగా అప్పుడున్నటువంటి అంశాల పరంగా చెప్పారు. ఇదే కాకుండా లోక్సభ విషయంలో కూడా 5వ లోక్సభ, 7, 8, 16, 17వ లోక్సభల్లో కూడా అప్పుడున్న పార్టీలకి ఇలాగే సంఖ్యాబలం లేకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వని అంశాలని కూడా ప్రస్తావించారు. అలాగే 8వ లోక్సభలో కూడా టీడీపీకి 10% లేకపోతే అప్పుడు టీడీపీ నేత ఉపేంద్రకి ఇచ్చారన్న విషయాన్ని కాదని, అది కేవలం టీడీపీ గ్రూప్ లీడర్గా గుర్తించబడి ఇచ్చారన్న విషయాన్ని కూడా సభ ముందుంచారు. సో దురుద్దేశాలు ఆపాదిస్తున్నారు, అవన్నీ కూడా సబబు కాదు. లేఖలు, అభియోగాలు, ప్రేలాపనలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కుదరదు. అలాగే ఆయన దేవుడు ప్రజలు అన్నట్టు ఆ విషయాల్లోనే దేవుడు తిరస్కరించారు, పూజారి నుంచి వరం ఆశించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనే దేవాలయంలో ప్రజలే దేవుళ్ళు, నేను కేవలం పూజారి వంటి వాడిని, వాళ్లే తిరస్కరించినప్పుడు నా దగ్గర నుంచి ఆశించడం అనేది కరెక్ట్ కాదు అంటూనే ఆయన సభ ముందు అన్ని విషయాల్ని ప్రస్తావించి ఇవ్వడం కుదరదని రూలింగ్ ఇచ్చేసిన నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన స్టైల్లో ఆయన చెప్పేశారు. అలాగే నేను తనకు హోదా ఎందుకు ఇవ్వను అంటూ కూడా చెప్పిన అంశాలను చెప్తూనే దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రోశం కక్కారు. అలాగే తన వాదన తానే ఖండించేసుకున్నారు. ఇవే కాకుండా సభ్యుల సంఖ్యను బట్టి నిష్పత్తి ప్రకారం ఎలా ఇవ్వాలనేది కూడా క్లియర్ కట్గా స్పీకర్ గారు చెప్పారు. కానీ అలా కాదంట, గతంలో తన చంద్రబాబు నాయుడికి హోదా ఇచ్చిన విషయాన్ని ఇవన్నీ కూడా ఆయన మాట్లాడుతూ అసలు ఇలా ఒక అయోమయంలో ఆయనే మాట్లాడుకుంటూ ఉండడం చూసిన ప్రజలకి పతనం అంటే ఇది కదా, ఇంతకు మించి పతనం ఏమన్నా అవుతారా అని అంటే లాస్ట్లో ఇక ప్రెస్ మీట్ అయిపోయింది, లెగిసిపోతున్నారు అన్న టైంలో మరొకసారి డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan గారి మీద కూడా తన ఆక్రోశాన్ని, అహంకారాన్ని ప్రదర్శించిన వైనం స్పష్టంగా కనిపించింది. pawan kalyan గారు ఏకంగా అయితే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, లైఫ్లో ఒకసారి గెలిచారు అంటూ ఒక అహంకారపూరితమైనటువంటి భాషతో లేకపోతే ఒక ధోరణితో ఆయన ప్రదర్శించిన తీరుపై కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏంటి మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అక్కసు ఇది ప్రదర్శించారో మళ్ళీ అధికారం పోయిన తర్వాత కూడా మళ్ళీ వైసీపీ వర్సెస్ జనసేన అన్నట్టుగా కవ్విస్తున్నారా అన్నది ఒక చర్చ. బాబుకి అసలు విపక్ష హోదా నేనే ఇచ్చా అని మాట్లాడి ఇప్పుడు అలా అనలేదన్నట్టుగా మాట్లాడుతున్న వ్యవహారం కానీ, సంధి ప్రేలాపనలపై కూడా లోకేష్ గారు కూడా అహంకారం ప్యాంటు షర్టు వేస్తే జగన్మోహన్ రెడ్డి అంటూ లోకేష్ గారు కూడా మాట్లాడిన నేపథ్యంలో అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇంత అయోమయం, అసలు తన వాదన్ని తనే ఎందుకు ఖండించుకుంటున్నారు, ఇంతకు మించి ఏమన్నా ఉందా, ప్రజలు తిరస్కరించిన తర్వాత ఈ మంకుపట్టు ఏంటి, బడ్జెట్పై మాట్లాడిన వ్యవహారం కూడా వారం తర్వాత ఆయన పనులు చక్కబెట్టుకొచ్చి బెంగళూరు వెళ్ళిచ్చిన తర్వాత ఇలా చూడ్డాన్ని ఎలా ఉండాలి, ఆయన అందరిని అంటున్నారు అసలు అయోమయానికి ఎక్కువ ఆర్గ్యుమెంట్కి తక్కువ అన్న వ్యవహారం పట్ల ఆయనపైనే రివర్స్ కౌంటర్స్ పడుతున్నాయా అన్న అంశాలు చర్చిద్దాం. చిన్న విరామం తర్వాత ఈ అంశంపై.